లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, ఫిబ్రవరి నాలుగవ తారీఖు. బల్యార్పణ కొరకు పూర్తి క్రయము. దావీదు, నా దేవుడవైన యెహోవా, బాధపెట్టు నీ చెయ్యి నీ జనుల మీద నుండకుండా నా మీదను నా తండ్రి ఇంటి వారి మీదను ఉండనిమ్మని దేవునితో మనవి చేసెను. ఒకటవ దినవృత్తాంతములు ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనము. దేవుని మాటకు విరోధముగా వెళ్ళి దావీదు ఎలా పాపం చేశాడో మనమిక్కడ చూస్తాము. అతడు ఇశ్రాయేలీయులను లెక్కించాడు. అది దేవునికి ఇష్టమైనది కాదు. దేవుని చేతులలో పడడము ద్వారా క్రయము చెల్లించాలని దావీదు కోరాడు. మన దేవుడు పరిశుద్ధ దేవుడు. తన పరిశుద్ధ వాక్కును తానే ఉల్లంఘించలేడు. ఆ దేశములో గొప్ప తెగులు సంభవించినది. డెబ్బై వేల మంది మరణించారు. ఏదైనా తీర్పు కానీ శిక్ష కానీ ప్రజలపైకి వచ్చినట్లు పాత నిబంధన గ్రంథములో మనము చదివితే అది దేవుని ఖచ్చితమైన పరిశుద్ధత అని మనము గ్రహించాలి. యేసు రక్తము ద్వారా మనము దేవునికి దగ్గరగా తీసుకుని రాబడ్డాము. యేసు రక్తము మన కొరకైన సమాధానమును గూర్చి తెలియజేయుచున్నది. యేసు రక్తమే లేకుంటే మనము కూడా మన అపవిత్రతలోనే దహించబడేవారము. దేవునికి విరోధముగా దావీదు పాపము చేశాడు. అతడు సాష్టాంగపడ్డాడు. ప్రజలు దేవుని ఎదుట లోతుగా పశ్చాత్తాపపడినప్పుడు వారు సాగిలపడతారు. కానీ దయ్యము పట్టిన వారు వెల్లకిలా పడతారు. ఇక్కడ దావీదు తన పెద్దలతో సహా గోనెపట్ట ధరించి దేవుని ఎదుట సాగిలపడ్డాడు. నేను పాపం చేసి నీకు వ్యతిరేకంగా చెడుతనము చేసిన వాడను. నీ చెయ్యి నా మీదను నా ఇంటి మీదను నా తండ్రి ఇంటి మీదను ఉండనిమ్ము అని ప్రార్థిస్తున్నాడు. మన తప్పిదములు ఎంత ఘోరమైనవో తెలిస్తే శిక్ష అనుభవించడానికి సిద్ధముగా ఉంటాము. పశ్చాత్తాపము మన పాపాన్ని ఒప్పుకునేటట్లు చేసి శిక్షను పొందడానికి సిద్ధపరుస్తుంది. అది దేవుని న్యాయ తీర్పును వ్యతిరేకించదు. నేను దీనికి కారణము కనుక నీ చేయి నా మీదను నా తండ్రి ఇంటి మీదను ఉండనిమ్ము అంటున్నాడు. అదే నిజమైన పశ్చాత్తాపము. దేవుని దూత ప్రజలను చంపడము మొదలుపెట్టినప్పుడు అతడు అర్నోను కళ్ళమునొద్దకు వచ్చెను.
దూత దేవుని న్యాయతీర్పును ప్రజల మీద ఇంకనూ కొనసాగించడము దావీదుకు ఇష్టము లేదు. ప్రజల నుండి ఆ తెగులు తొలగుట కొరకు ప్రజలకు దూతకు మధ్య తన బల్యర్పణతో నిలువగోరాడు. దావీదు అక్కడ దేవునికి బలిపీఠమును కట్టి దహన బలులు సమాధాన బలులు అర్పించి దేవునికి మొర్రపెట్టగా ఆయన ఆకాశములో నుండి దహన బలిపీఠము మీదకి అగ్నిని పంపి అతనికి ప్రత్యుత్తరమిచ్చెను. దేవునిని మహిమపరచుటకు పూర్తి క్రయము అవసరము. జాషువా డానియల్ గారు.